ఇప్పుడు అడిగిన ప్రశ్న ఏంటి?
హిందూ దేవాలయాలు ఎండోమెంట్స్ పరిధిలోకి పోతే దేవాలయ నిర్మాతలకు ఏదైనా నష్టమా, కష్టమా? ఎందుకు నిరాకరిస్తారు?
చాలా మంచి ప్రశ్న అడిగారండి. ఎందుకనంటే ఇంటూ ఎండోమెంట్స్ టెంపు టెంపుల్ ఏదైతే గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకున్న టెంపుల్స్ ఏ మామూలు టెంపుల్స్ ఎవరు హ్యాండ్ ఓవర్ చేసుకోరు. బాగా ఆదాయం వస్తుంది, జనం బాగున్నారు, దాని ఆ దేవాలయానికి చాలా ఆస్తులు ఉన్నాయి అని అనుకుంటే ఆ టెంపుల్స్ని మాత్రమే వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు. ఇప్పుడు ఎక్కడో చిన్న చిన్న పడి ఉన్న చేసిన దేవాలయాలు ఎన్నో ఉంటాయి, కొన్ని వేలు లక్షల దేవాలయాలు ఉన్నాయి. దాన్ని మరి ఏ ఎండోమెంట్స్ వాళ్ళు ఎందుకు ఏ ఎండోమెంట్స్ చిన్నదైనా కూడా హ్యాండ్ ఓవర్ చేసుకుంటే బాధ లేదు, ఎవరేమనుకోరు. ఒకటి, ఈ దేవాలయం స్థాపించిన హ్యాండ్ ఓవర్ ఉన్న వాళ్ళకి నష్టం ఏమిటి అంటే, వీళ్ళకు ఒకటి ఉంటుంది కదా, ఒకే దేశం ఒకే చట్టం అన్నప్పుడు మరి పెద్ద పెద్ద మసీదులు పెద్ద పెద్ద చర్చిలు చాలా పెద్ద ఉంటాయి, మరి వాటిని ఎందుకు హ్యాండ్ ఓవర్ చేసుకోరు, చేసుకుంటలేరు? ఒకటి, మన దేవాలయంలో కూడా ఏది ఆదాయం బాగా వస్తుందో ఆస్తులు ఉన్నాయంటేనే వస్తారు, లేదంటే చేసుకో. అది దేవాలయం ఆడ పడి ఉన్నా సరే, దానికి పూజలు లేకున్నా సరే, ఏ గవర్నమెంట్ కానీ ఏ ఎండోమెంట్స్ కానీ ఎవరు పట్టించుకోరు ఫస్ట్. రెండోది, వీళ్ళకేం నష్టం అంటే ఏమీ లేనప్పుడు వీళ్ళకు అన్నం ఉన్నా లేకున్నా నానా కష్టాలు పడి ఆ టెంపుల్ని బాగు చేయాలని చెప్పి పది మందికి చెప్తారు, వంద మందికి బతలాడతారు, కాలావేలా పడతారు, అయ్యా ఓ ఇట్లా దేవుడు ఉన్నాడు చేసిండంటే అందులో నవ్వేటోళ్ళు నవ్వుతుంటారు, ఎక్కిరించేటోళ్ళు ఎక్కిరిస్తుంటారు. ఎవరో వంద మందిలో ఒక ముగ్గురు నలుగురు పాపం దేవుడి కోసం కదరా బాబు అని చెప్పి ఓ అగరబత్తి అనో నూనె కనో అట్లా కొద్ది కొద్ది డొనేషన్ చేసుకుంటూ వస్తారు. ఒకవేళ ఎక్కువ డొనేషన్లు ఎవరు చేస్తారు అని అంటే అక్కడ వచ్చి ఆ దేవాలయం ఆ విగ్రహానికి మొక్కి, అయ్యా నాకు పెళ్ళి అయితేలే, పెళ్ళి అయితే నేను ఇది ఇస్తా, అయ్యా నాకు ఉద్యోగం వస్తే ఉద్యోగం ఇంత ఇస్తా, లేదా నేను విదేశంగా ఏదో ఆడి కోరిక ఏదో తీరాలి, ఆ తీరిన తర్వాత నేను వచ్చింది ఇస్తాను మొక్కుకుంటాడు. వాడికి ఆ కోరిక తీరిన తర్వాత వచ్చి కొంత నిజాయితీ గల వాళ్ళు మర్చిపోని వాళ్ళు ఆ మొక్కు తీరుచుకుంటే ఆ టెంపుల్ని అలా డెవలప్ చేసుకుంటూ వస్తారు. అంత నానా అవస్థలు కష్టపడి కష్టపడి ఇటుక ఇటుక పేర్చి పెద్ద చేసిన తర్వాత ఈ రోజు ధన్మాని పబ్లిసిటీ అయ్యి జనం బాగా వచ్చిన తర్వాత గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుంటే ఎవరికైనా బాధ ఉండదా? ఇప్పుడు పసిబిడ్డని ఎవరో కానీ రో చెత్తకుండీలో వాడేసేస్తారు. పడేసిన తర్వాత అయ్యో పాపం అని చెప్పి ఎవరో తీసుకొని వెళ్ళి నానా అవస్థలు పడి వాళ్ళకు రోగాలు వచ్చినా ఏమో వచ్చినా నా దగ్గరుండి అప్పులు సప్పులు చేసి వాళ్ళకు ముడ్డి తుడిచి ఇడ్డి తుడిచి అన్ని పిల్లోని పెంచి పెద్ద చేసిన తర్వాత వాడు నాలుగు రూపాయలు సంపాదిస్తుంటే కన్నతలు నేను కన్నాను అని నాకు ఇయ్యానంటే ఎట్లా బాధ ఉండదా పెంచిన వాళ్ళకి?
కన్నా అని ఒకటే ఉన్నది. మరి కన్నా ఆ రోజు ఎందుకు పాడేసిపోయారు? దేవాలయంలో టెంపుల్ హ్యాండ్ ఓవర్ చేసుకోవాలంటే మొత్తం సమస్తం ఉన్నటువంటి ఆల్ టెంపుల్స్ ఆ హ్యాండ్ ఓవర్ చేసుకుంటే ఎవరు బాధపడరు. కానీ డబ్బులు వచ్చి అన్ని మంచి చేసి డబ్బులు వచ్చి ఆస్తులు బాగున్నాయి అనుకుంటే అప్పుడు దాని మీద ఆలోచించి ఇది hand over government hand over చేయాలి అని చెప్పి ఓన్లీ హిందూ దేవాలయంలో మాత్రం వచ్చినప్పుడే వాళ్ళు బాధపడతారు. నువ్వు పెద్ద పెద్ద మసీదులు లేవా, పెద్ద పెద్ద చర్చిలు లేవా, మరి వాటిని ఎందుకు హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు? అంత పెద్ద ఆస్తులు ఎట్లా వచ్చినాయి వాళ్ళకి? దాని మీద ఎంత ఆదాయం వస్తుంది ఇప్పుడు? అంత పెద్ద చర్చిలు అంత పెద్ద మసీదులు ఉంటే డొనేషన్లు డొనేషన్లు అంటారు. అందుకనేసే డొనేషన్లు అంటే సాయిబాబా గుడి ట్రస్ట్ కిందకి వస్తుందని పెట్టుకుంటున్నారు. బాలాచిలుకూరులో ఉండి పెట్టాలి, ఉండి పెడితే మేము వస్తామన్నారు. ఆ మధ్యలో బెంగళూరులో ఒక దాంట్లో వచ్చి ఇది ఉండి ఉన్నది బాగా వస్తున్నారు అని ఆ ఉండి తీసుకొని బయట తెచ్చి పంతులు వాళ్ళు, పోండి తీసుకోపోండి, ఇల్లు ఉండిని తీసుకోపోండి అని. ఉండి పెడితే హ్యాండ్ ఓవర్ చేసుకుంటాం, లేకపోతే లేదన్నారు. ఉండి అంటే ప్రతి హిందూ టెంపుల్లో ఉండి ఉంటుంది ఖచ్చితంగా. ఎందుకంటే కొందరు అందరూ ఇప్పుడు డైరెక్ట్గా డబ్బు దానం చేయాలన్నా కూడా మొన్న ఒక సినిమాలో చూపించారు, మామూలుగా ఇంత ఒక ఇరవై వేల వరకే ఇవ్వాలి, కత్తి మీద ఉంటే క్యాష్ ఇవ్వాలంటే మేము దానికి కూడా ట్యాక్స్ ఎందుకు కట్టాలని అంటే భగవంతునికి మొక్కు తీర్చుకొని ఇచ్చే డబ్బు కూడా నువ్వు ఎక్స్ట్రా ట్యాక్స్ కడితేనే చెయ్యని దౌర్భాగ్యం మన హిందూ టెంపుల్స్ వాళ్ళకి ఉన్నది, ఇతరులకు లేదు. దాన్ని ఎవడేం చేస్తాడో ఏం మాట్లాడతారు, పెద్ద పెద్ద మేధావులు అందరు కూర్చొని మాట్లాడాలి. దాన్ని భగవంతునికి ఇచ్చే డొనేషన్ నీకు ఎందుకు వస్తుంది, ఎక్కడి నుంచి వస్తుంది అని మాట్లాడొద్దు. అప్పుడు వాడు ఎంతనైనా చేయండి, ఎన్ని లక్షలైనా చేయండి, దేవునికి వస్తుంది కదా. వాడు బ్లాక్ మనీ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఆడు ఇట్లా ఆ లంచాలు తీసుకుంటూ ఏం చేసుకుంటూ అనవసరం, పక్కన పెట్టండి అది. ఇప్పుడు వచ్చే డబ్బు అయితే వినియోగం అవుతుంది కదా భగవంతునికి ఇస్తే, దేవాలయానికి ఇస్తే, దేవాలయం తరపు నుంచి పది మందికి ఇవ్వచ్చు, దేవునికి చేయొచ్చు, దేవునికి ఏదైనా అన్న డైలీ అన్నదానం చేస్తే ఆ టెంపుల్ పది మందికి కదా ఉపయోగపడేది. మరి దానికి కూడా ఇన్కమ్ ట్యాక్స్ కట్టాలి, IT చూపించాలి, జిఎస్టీ కట్టాలి అంటే అందుకే రారెవరు ముందుకు తీసుకొని చెత్తకుండలో పడేస్తారు. ఆ ఎలుకలు పడుతుంటాయి, కొందరు తొవ్వి పెట్టేసుకుంటారు, చేతులు పడుతుంటాయి. తప్పెవరిది? గవర్నమెంట్లో ఆలోచన మారాలి. నువ్వు ఎట్లే చేసినా ఏం చేసినా అన్నది కాదురా భయ్, టెంపుల్కి ఇచ్చిన ట్రస్ట్కి ఇచ్చిన పది మంది మంచి కోసం నువ్వు ఇచ్చే డబ్బుని గురించి మేము అడగము అని ఒక ఒకటి చెప్పమను. ఎంతమంది డబ్బులు డొనేషన్ చేశారు, ఎన్ని లక్షల లక్షల కోట్లు డొనేషన్ చేశారు, నువ్వు దాన్ని కూడా ఎట్లొచ్చిందని చెప్పు అడుగుతా అంటే ఇంకేం చెప్తారు? దానికి కూడా ట్యాక్స్ కట్టంటే మరి ఇతరులు అన్ని డొనేషన్లు తీసుకుంటారు. అంత పెద్ద చర్చిలు మసీదులు ఎట్లా కట్టిర్రు? ఏ ఆ డబ్బు ఊరికనే వచ్చిందా? ఇటుకలు రాళ్ళన్నీ ఆ ప్లేస్ ఒట్టిగానే వచ్చిందా? నెలకు దాని డెవలప్మెంట్ ఒట్టిగానే అవుతుందా? ఎవరు దానికి ఉండి పెట్టరు కదా, మరి ఎట్లా డెవలప్మెంట్ అవుతుంది? అది ఎట్లా మెయింటెనెన్స్ అవుతుంది? నెలకి ఏ దానికైనా మెయింటెనెన్స్ ఉంటుంది. కరెంటు అలా ఊడ్చేటోళ్ళు, కడిగేటోళ్ళు, జనము, దాన్ని శుభ్రత చేసేటోళ్ళు, మెయింటెనెన్స్ అయితే ఒకటి ఉంటుంది కదా. దానికి కూడా ప్రాపర్టీ ట్యాక్స్ అనేది ఒకటి ఉంటుంది కదా కట్టేది. మరి అవన్నీ ఎట్లా వస్తున్నాయని చెప్పి ఎవడు అడగడే. ఇది మన దౌర్భాగ్యం, మన హిందువులకు ఉన్నటువంటి దౌర్భాగ్యమైనటువంటి గవర్నమెంట్ ఎవడైతే స్థాపించాడో ఫస్ట్ ఈ తీసుకొచ్చిండో వాడికి తెలివి లేదు, ఏం చెప్తాం. ఇప్పుడు ఉన్న వాళ్ళన కొద్ది సర సరళిస్తే బాగుంటుంది. ఇది నా అభిప్రాయం అండి. దయించి మరి నా అభిప్రాయాన్ని మంచిది అనుకుంటే కింద మరి మీ కామెంట్ రూపంలో తెలియండి. ఒకవేళ చదువు రాని వాళ్ళు ఉంటే లైక్ కొట్టండి. ఇంకా ఇట్లాంటి ధర్మ, ఇది ధర్మానికి సంబంధించి, ధర్మానికి చట్టానికి చాలా తేడా ఉంటుందండి. ధర్మానికి ఉండేటటువంటి విషయాలు, చట్టం అంటే ఒక్కొక్క ఒకే దేశం ఒకే చట్టం అన్నారు, కానీ ఒక్కొక్కరికి చట్టం ఉన్నది అనడం వరకే ఒకే చట్టం ఒకే దేశం అని. కానీ చట్టాలు మాత్రం ఎవరికి వాళ్ళు సపరేట్గా ఉన్నాయి. కానీ ధర్మం మాత్రం అందరికి ఒకటే ఉంటుంది. ఆ ధర్మంలో ఏదైనా తెలుసుకోవాలనుకుంటే ఇంకా కింద డౌ మీ ధర్మ సందేహం ఏదైనా ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా తెలియజేస్తాను. స్వామి శరణం, జై శ్రీరామ్.